అటు ముందు ఎవరు నిలవలేరండి. ఆ మాట ఏబులు ఎంత ఇందాక చదివారు కదా, అట్ల ముందు నిలవలేమండి మనం. ఒకసారిగా సృష్టి కనుక ఎదురు తిరిగిందంటే ఎవరు నిలవలేరు. అవన్నీ దేవుని మాటకు లోబడ్డాయి. ఆయన మాటకు లోబడి అవన్నీ కూడా సక్రమంగా పనిచేసుకుంటూ వస్తున్నాయండి. కానీ వాటిని అనుభవిస్తున్నాం మనము, అన్నీ అనుభవిస్తున్నాం. అందులో ఏదైనా కొరత అయితే బతకలేము. కానీ దేవుడిని ఆరాధిస్తున్నానా? అదే విపరీతమైన పరిస్థితులండి. ఆ పరిస్థితులకు వెళ్ళకూడదు. నేను వెళ్ళామనుకోండి మరి కృతజ్ఞత లేని వారిగా మారిపోతామండి. ఉన్న సమయాన్ని ఏం చేసుకోవాలి మనం? ఎప్పుడు సద్వినియోగం చేసుకోవాలండి. ఎవరు ఎలాగ ఉన్నారో మనకు అనవసరం. మన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకున్నాం అనుకోండి, దేవుని దృష్టిలో మనం ఖచ్చితంగా నిలబడగలిగిన వారుగా ఉంటామండి.